అందరికీ నమస్కారం. నేను ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట టౌన్లోని శివసాయి నగర్ కాలనీలో ఒక ఇల్లు వాస్తుపరంగా మనల్ని సంప్రదిస్తే రెమెడీ చేయడం జరిగింది. ఇది పడమర ఫేస్ ఇల్లు. ఇది నైరుతి మెట్ల కింద బాత్రూమ్. దీని వెంటనే తీసివేయాలని చెప్పడం జరిగింది. ఇది డోరు, ఇది ఇల్లు, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి మూలకు డోర్ పెట్టి మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారు. ఇది వెంటనే తీసేయమంటే తీసేస్తున్నారు. మరియు వీళ్ళకు ఇంట్లో తప్పనిసరి టాయిలెట్ కావాలంటే ఈ దక్షిణంలో మనం నూతనంగా బాత్రూమ్ ఇక్కడ ఏర్పాటు చేయిస్తున్నాం. మరి ఇక్కడ ఒక విండో కూడా ఏర్పాటు చేయించాం. ఇది సౌత్లో. ఇక్కడ పూజ రూమ్ కిచెన్లో స్టార్ట్ ఇక్కడ ఒక విండో పెట్టించినాం. ఇది పూర్తి ఆగ్నేయంలో విండో ఉంటే దీన్ని తీయించడం. ఇది సౌత్లో డోరు. ఇది తూర్పు ఆగ్నేయంలో ఇలాంటి కలర్స్ ఉండకూడదు వంట రూమ్లో, దీనికి వేరే కలర్ వేసుకోవాలని సూచన సలహా చేయడం జరిగింది. ఇది సౌత్. ఇదంతా కూడా ఇక్కడ బయట కూడా బాత్రూమ్ కావాలంటే ఈ తూర్పు ఆగ్నేయంలో మూలలకు కాకుండా ఈ ఇల్లు పార్క్ అంటే లోపల జరిపి ఇక్కడ బాత్రూమ్ నూతనంగా ఏర్పాటు చేస్తున్నాను. ఇక్కడ ఈ డోర్కి ఆపోజిట్లో విండో ఏర్పాటు చేయించడం జరిగింది. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో డోర్ కావాలంటే వారికి ఇక్కడ తూర్పు ఈశాన్యంలో డోర్ పెట్టించి దీనికి డోర్కి ఆపోజిట్లో విండో ఏర్పాటు చేయించడం జరిగింది. దీన్ని వాస్తుపరంగా రెమెడీ చేస్తున్నాం. ఇక్కడ ఇది నూతనంగా ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఈ డోర్ మూయమని చెప్పాము. హెల్త్ పరంగా వాళ్ళు ఇబ్బంది ఉండరు, దానికి నేనే ఈ రెమెడీ చేస్తే హెల్త్ క్యూర్ అవుతుందని భరోసా ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ డోర్, ఇది వెస్ట్ ఫేస్, ఇది కాలనీ. ఇంకా దీనికి ఫస్ట్ ముఖ్యంగా ఈ బాత్రూమ్ తీసేయడం అలాని సూచించడం జరిగింది.